ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు జూన్ ఇరవై ఆరో తారీఖు గురువారం. ముందుగా ఏడిఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది మనం పరిశీలించేద్దాం. ఇక్కడ doctor Reddy's labs, I C I C I bank కొద్దిగా నెగిటివ్లో క్లోజ్ అవగా Wipro, Infosys, H D F C bank A D Rs అయితే పాజిటివ్గా క్లోజ్ అయినాయి. అగైన్ ఏడిఆర్స్ నుంచి మిక్స్డ్ సంకేతాలు అనేది కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఇండియన్ ఇండిసెస్ నిన్నటి రోజున ఏ విధంగా క్లోజ్ అయినాయి అనేది మనం పరిశీలన చేసినట్టయితే Nifty P S bank of course అక్కడి నుంచి కూడా నిఫ్టీ మీడియా, IT అన్నీ కూడా చక్కగా పాజిటివ్గా అయితే క్లోజ్ అయినాయి. మొత్తం మీద హండ్రెడ్ పర్సెంట్ ఇండియన్ ఇండిసెస్ పాజిటివ్గా అయితే క్లోజ్ అయినాయి. ఇక గ్లోబల్గా మార్కెట్స్ ఎలా ఉన్నాయి అనేది ఒకసారి పరిశీలన చేసినట్టయితే ఎస్ఎన్పి ఫైవ్ హండ్రెడ్ విక్స్ తగ్గిపోయింది. అంటే యుఎస్ మార్కెట్స్లో వోలటాలిటీ చాలా వాటికి తగ్గింది. South Korea, London, Hong Kong ఈ యొక్క ఫ్యూచర్స్ అయితే ప్రస్తుతానికి నెగిటివ్గా ట్రేడ్ అవుతూ ఉండగా జర్మన్, యూరోప్, యుఎస్ మార్కెట్స్ కానీ France, Asia market, Japan, China, Russia గ్రీన్లో ట్రేడ్ అవుతున్నాయి. కొద్దిగా మిక్స్డ్ కాంటాక్ట్స్ అనేది కనిపిస్తుంది. ముఖ్యంగా యుఎస్ మార్కెట్స్ అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే గ్రీన్లోనే ట్రేడ్ అవుతూ ఉన్నాయి. ఇక యుఎస్కి సంబంధించిన టాప్ థర్టీ కంపెనీస్ నిన్నటి రోజున ఏ విధంగా క్లోజ్ అయినాయి అనేది మనం పరిశీలన చేసినట్టయితే Dow, McDonald, Travelers, Visa top losers లిస్టులోకి వెళ్ళిపోగా టాప్ గెయినర్స్లో Goldman Sachs, J P Morgan, Amazon అనేది కనిపిస్తుంది. సో మొత్తం మీద యుఎస్ మార్కెట్స్లో కొంత ప్రాఫిట్ బుకింగ్ అనేది జరిగినట్టు తెలుస్తుంది. ఎందుకంటే లూజర్స్ అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. గ్లోబల్గా ఎకనామిక్ క్యాలెండర్ అనేది పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున ఫెడ్ చైర్ పౌల్ గారు మాట్లాడటం జరిగింది. ఇక న్యూ హోమ్ సేల్స్ డేటా అనేది నెగిటివ్గా వచ్చింది. క్రూడ్ ఆయిల్ ఇన్వెంటరీస్ అయితే చాలా వాటికి తగ్గిపోయాయి అనమాట. ఇది క్రూడ్ ఆయిల్కి కొద్దిగా పాజిటివ్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు విషయానికి వచ్చేసరికి సాయంత్రం ఆరు గంటలకి డ్యూరబుల్ గూడ్స్ ఆర్డర్స్ ఏ విధంగా ఉన్నాయి ఈ డేటా రిలీజ్ అవుతుంది. G D P quarter on quarter Q one data release అవుతుంది. ఇనీషియల్ జాబ్లెస్ క్లెయిమ్స్ అంటే మొట్టమొదటిసారి నిరుద్యోగ భృతికి అప్లై చేసుకునే వారి సంఖ్య ఎలా ఉంది ఈ డేటా అనేది రిలీజ్ అవుతుంది. వెరీ ఇంపార్టెంట్ అని చెప్పేసి చెప్పొచ్చు. ఇక ఇండియాకి సంబంధించిన ఎకనామిక్ క్యాలెండర్ అనేది పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున ఎటువంటి ఈవెంట్స్ అయితే కనిపించట్లేదు. ఈరోజు సాయంత్రం ఐదు గంటలకి M three money supply data అనేది రిలీజ్ అవుతుంది. సో ఈ యొక్క డేటా అనేది దాన్ని బట్టి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వడ్డీ రేట్లు పెంచాలా తగ్గించాలా అనే డెసిషన్స్ అనేది తీసుకోవడం జరుగుతుంది. ఇది కూడా ఇంపార్టెంట్. యుఎస్ మార్కెట్స్ తెల్లవారుజామున అయితే కొద్దిగా ఫ్లాట్ టు బేరిష్గా క్లోజ్ అయినాయి. బట్ వోలటాలిటీ అయితే చాలా వాటికి తగ్గిపోయింది. ఎందుకంటే ఇజ్రాయెల్ ఇరాన్ అనేది ఈ యొక్క సీజ్ ఫైర్ అనేది అనౌన్స్ చేసిన తర్వాత అయితే ఫ్రెండ్స్ ట్రంప్ గారు పవల్ గారిని క్రిటిసైజ్ చేస్తూ వస్తూ ఉన్నారు, రేట్ కట్లు చేయట్లేదని చెప్పేసి. ఇంకా ఏంటంటే ఈయన కెవిన్ వార్షు, కెవిన్ హ్యాసెట్ ఇటువంటి వాళ్ళ పేర్లు మెన్షన్ చేశారనమాట. అంటే ఫెడ్ చైర్పర్సన్గా వీళ్ళని ఉంచితే బాగుంటుంది అని చెప్పేసి. ఎనీహౌ పౌల్ గారు ఏమంటున్నారంటే రేటు కట్టు తొందర తొందరగా చేస్తే కూడా రిస్క్, ఇన్ఫ్లేషన్ రిస్క్ అనేది ఉంది కాబట్టి ఆలోచించాలని చెప్పేసి ఆయన చెప్తూ ఉన్నారు.
బట్ ఎనీహౌ ఇక్కడ మార్కెట్లో ఎన్విడియా గ్రాఫిక్ కార్డ్స్ ఏదైతే ఉందో అది ఆల్ టైమ్ హైలో ట్రేడ్ అవుతుంది. అండ్ ఫెడెక్స్ వచ్చేసరికి త్రీ పర్సెంట్ దాకా పడిపోవడం జరిగింది, ఎందుకంటే వీక్ ఎర్నింగ్ ఫోర్కాస్ట్ అనేది జరిగిందనమాట. ఇక ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఏ ఒక్క స్టాక్ కూడా రిజల్ట్ అయితే అనౌన్స్ చేయట్లేదు. ఇక ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో బిర్లాసాఫ్ట్, ఎంసీఎక్స్, టిటాగ్రా ఇవి బ్యాన్ లిస్ట్లో ఉన్నాయన్నమాట. వీటిలో మనం ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ ట్రేడ్ చేయకూడదు. క్యాష్ మార్కెట్లో బై అండ్ సెల్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు దీనికి సంబంధించిన ఫ్యూచర్స్ కానీ ఆప్షన్స్ కానీ బై సెల్ చేసి ఉన్నట్టయితే ఆ పొజిషన్స్ అనేది మీరు ఎగ్జిట్ అవ్వచ్చు. నిఫ్టీ హీట్ మ్యాప్ అనేది మనం పరిశీలన చేసినట్టయితే Titan, Tata Consumer, H C L Tech, Trent నిన్న టాప్ గెయినర్స్లో ఉండగా B E L, Eicher Motors, Axis Bank, O N G C, Kotak Bank అనేది టాప్ లూజర్స్ లిస్ట్లో ఉండటం అనేది జరిగింది. ఇక M C X, H F C L, Idea, Kalyan Jewellers, Titan ఇవి సిగ్నిఫికెంట్గా లాంగ్ బిల్డప్ అనేది జరుగుతున్నట్టు చూపిస్తూ ఉంది. ఐఆర్ఈడిఏ వీటిలో సిగ్నిఫికెంట్గా షార్ట్ కవరింగ్ అనేది జరుగుతూ ఉంది. Angel One, Dixon, National Aluminium, C G Power వీటిలో సిగ్నిఫికెంట్గా షార్ట్ బిల్డప్ అనేది జరుగుతున్నట్టు డేటా సజెస్ట్ చేస్తూ ఉంది. ఎటువంటి స్టాక్లో కూడా లాంగ్ అన్వైండింగ్ అనేది జరగట్లేదు. ఇక ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో based on the price open interest interpretation అనేది మనం చేసినట్టయితే లాంగ్ సైడ్ సిక్స్టీ పర్సెంట్ అనేది చూపిస్తుంది, short side twenty six percent అనేది చూపిస్తుంది. ఇక్కడ పార్టిసిపెంట్స్ ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారంటే మార్కెట్ ఇంకా ఫర్దర్గా పైకి వెళ్తుందని చెప్పేసి ఓ ఎక్స్పెక్టేషన్ ఉన్నట్టు మనం అర్థం చేసుకోవచ్చు. ఇక నిఫ్టీ ఫ్యూచర్ అనేది మనం అబ్జర్వ్ చేస్తూ వస్తూ ఉన్నాం. నిన్నటి రోజున గ్రీన్లో క్లోజ్ అయింది. Based on the price and open interest interpretation అనేది మనం చూసుకున్నట్టయితే లాంగ్ బిల్డప్ అనేది చూపిస్తుంది. అంటే ఫర్దర్గా ఇక నుంచి కూడా మార్కెట్ పైకి వెళ్తుందని పార్టిసిపెంట్స్లో ఓ ఎక్స్పెక్టేషన్ అయితే ఉంది. ఈరోజు Fin Nifty, Bank Nifty, Nifty expiries అయితే ఉన్నాయి. పార్టిసిపెంట్ వైజ్ డేటా అనేది పరిశీలన చేసినట్టయితే ఎఫ్ఐఎస్ స్టాక్ ఫీచర్స్లో మాత్రం బులిష్గా ఉన్నారు, స్టాక్స్లో కొద్దిగా బేరిష్గా ఉన్నారు. ప్రొప్రైటరీ ఇండెక్స్ ఫీచర్స్లో బులిష్గా ఉన్నారు, ఇండెక్స్ ఆప్షన్స్ ద్వారా కూడా బులిష్గా ఉన్నారు. క్లయింట్ పెద్దగా యాక్టివ్గా లేరు, డిఐఎస్ కూడా ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో పెద్దగా యాక్టివ్గా లేరు. స్టాక్స్లో మాత్రం బులిష్ పొజిషన్స్ అనేది క్రియేట్ చేశారు. ఎఫ్ఐఎస్ రెండు వేల నాలుగు వందల ఇరవై ఎనిమిది కోట్లు క్యాష్ మార్కెట్లో సెల్ చేయగా డిఐఎస్ ఏమో రెండు వేల మూడు వందల డెబ్బై మూడు కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేశారు. మొత్తం మీద ఎఫ్ఐఎస్ సెల్లింగ్లో ఉన్నారు అండ్ డిఐఎస్ ఏమో బై చేస్తూ మార్కెట్ని సపోర్ట్ చేస్తున్నారు. ఇక ఇండియా విక్స్ అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే ఏకంగా ఫైవ్ పర్సెంట్ అనేది డ్రాప్ అయింది. ఇండియన్ మార్కెట్స్లో వోలటాలిటీ తగ్గిందని చెప్పేసి మనకు అర్థమవుతుంది. ఇక Dow Jones industrial average futures నిన్నటి రోజునైతే కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ జరిగింది. బట్ ఈరోజు మనం చూస్తున్న సమయానికి ముప్పై ఐదు పాయింట్లు బుల్లిష్గా ట్రేడ్ అవుతుంది. ఇక డాలర్ ఇండెక్స్ అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే చాలా వాటికి వీక్ అవుతూ కిందకి వెళ్ళిపోతూ ఉంది. ఇక నిఫ్టీ ఫిఫ్టీ పరిశీలన చేసినట్టయితే మొత్తం మీద బుల్లిష్ సెంటిమెంట్లో మార్కెట్ అనేది మూవ్ అవుతూ ఉంది. ఇమీడియట్గా మనం వాచ్ చేయాల్సిన సపోర్ట్ లెవెల్స్ విషయానికి వచ్చేసరికి ఇరవై ఐదు వేల నూట ముప్పై ఆరు. ఒకవేళ ఈ లెవెల్ దాకా రాలేదంటే మనకి ఇరవై ఐదు వేల రెండు వందల ఇరవై రెండు ఒక ఇంపార్టెంట్ సపోర్ట్ లాగా ఉండే అవకాశం ఉంది. సో ప్రస్తుతం మనకి అప్ సైడ్ వచ్చేసరికి ఇరవై ఐదు వేల మూడు వందల ముప్పై మూడు. ఒకవేళ ఈ లెవెల్ అనేది బ్రేక్అవుట్ అయిందంటే ఇరవై ఐదు వేల నాలుగు వందల ఇరవై ఆరు దాకా వెళ్ళటానికి పాసిబిలిటీస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి.
సో మార్కెట్ ఒకవేళ సపోర్ట్ అనేది తీసుకుందంటే ఇరవై ఐదు వేల నూట ముప్పై ఆరు. ఇక వరస్ట్ కేసులో మనం వాచ్ చేయాల్సింది ఇరవై ఐదు వేలు వెరీ వెరీ ఇంపార్టెంట్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి గత రెండు రోజుల నుంచి కూడా ఈ యొక్క సైడ్ వేస్ యాక్టివిటీ అనేది కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, ఈరోజు ఈ యొక్క హై, ఎందుకంటే ఇది ఇన్సైడ్ క్యాండిల్ ఫార్మేషన్ అనేది జరిగింది, ఈ హై బ్రేక్అవుట్ అయిందనుకోండి షార్ప్గా మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉంది. అప్ సైడ్ యాభై ఆరు వేల తొమ్మిది వందల ఇరవై ఐదు అనేది మనకి ఇమీడియట్గా ఉన్న టార్గెట్. దాని తర్వాత యాభై ఏడు వేల ఏడు వందల యాభై రెండు అనేది ఇమీడియట్గా అప్ సైడ్ వెళ్ళొచ్చు. ఒకవేళ మార్కెట్ అనేది సపోర్ట్ తీసుకోవాలంటే యాభై ఆరు వేల నాలుగు వందలు ఆ లెవెల్ బ్రేక్అవుట్ అయిందంటే యాభై ఆరు వేల ఒక్క వంద అనేది వెరీ ఇంపార్టెంట్ సపోర్ట్. ఇక సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి ప్రీవియస్ రెసిస్టెన్స్ లెవెల్ని బ్రేక్ చేసింది. So again inside candle formation అనేది జరిగింది. ఈరోజు ఈ హై బ్రేక్అవుట్ అయిందంటే క్విక్గా అప్ సైడ్ మూవ్ రావచ్చు. డౌన్ సైడ్ మూవ్ అయితే కూడా బ్రేక్అవుట్ అయితే కూడా క్విక్గా డౌన్ సైడ్ మూవ్ అనేది రావడానికి పాసిబిలిటీస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఎనీహౌ మనం వాచ్ చేయాల్సిన లెవెల్ ఏంటంటే ఎనభై మూడు వేల నూట ఎనభై ఐదు, దాని తర్వాత ఎనభై మూడు వేల ఏడు వందల డెబ్భై మూడు. ఇమీడియట్గా మనకున్న సపోర్టు విషయానికి వచ్చేసరికి దీంట్లో ఈ యొక్క లెవెల్ అనేది ఎనభై రెండు వేల నూట డెబ్భై అనేది వెరీ ఇంపార్టెంట్ సపోర్ట్ అని చెప్పేసి చెప్పొచ్చు. ఇక గిఫ్ట్ నిఫ్టీ అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే ప్రస్తుతానికి గ్యాప్ అప్ అయితే అయింది. ప్రీవియస్గా ఇక్కడ క్లోజ్ అయింది, అంటే గ్రీన్లో క్లోజ్ అయింది. ఈరోజు స్లైట్ గ్యాప్ అప్ అయింది. మనం చూస్తున్న సమయానికి ముప్పై రెండు పాయింట్లు పాజిటివ్గా అయితే ట్రేడ్ అవుతుంది. ఇరవై ఐదు వేల రెండు వందల తొంభై మూడు దగ్గర గిఫ్ట్ నిఫ్టీ ఫ్యూచర్ అనేది అప్రాక్సిమేట్గా ట్రేడ్ అవుతూ ఉండగా మన నిఫ్టీ ఫ్యూచర్ ఏమో ఇరవై ఐదు వేల రెండు వందల యాభై రెండు దగ్గర క్లోజ్ అయింది. సో ఒక నలభై పాయింట్లు అయితే పాజిటివ్గా కనిపిస్తుంది కాబట్టి based on the GIFT Nifty మనం గ్యాప్ అప్ అనేది ఎక్స్పెక్ట్ అయితే చేసుకోవచ్చు. ఇక ఈరోజు ఎటువంటి స్టాక్స్ కూడా న్యూస్లో అయితే లేదు. టెక్నికల్గా సమరీ అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే బ్యాంక్ నిఫ్టీలో డైలీ కానీ థర్టీ మినిట్స్ కానీ స్ట్రాంగ్ బై అనేది అడ్వైస్ చేస్తుంది. లో టైం ఫ్రేమ్లో స్టిల్ కొద్దిగా సైడ్ వేస్ అనేది చూపిస్తూ ఉంది. ఇక నిఫ్టీ ఫిఫ్టీ విషయానికి వచ్చేసరికి డైలీ టైం ఫ్రేమ్లో కానీ థర్టీ మినిట్స్ టైం ఫ్రేమ్ కానీ స్ట్రాంగ్ బై అనేది అడ్వైస్ చేస్తుంది. సో ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో గ్లోబల్గా అయితే మార్కెట్స్లో కొద్దిగా బులిష్ సెంటిమెంట్ కనిపిస్తూ ఉంది. ఏడిఆర్స్లో సైడ్ వేస్ యాక్టివిటీ అనేది చూపిస్తూ ఉంది. ఇక టెక్నికల్గా మన చార్ట్స్ అనేది అబ్జర్వ్ చేసినట్టయితే మొత్తం మీద హైయర్ హై క్రియేట్ చేసుకుంటూ పైకి వెళుతూ ఉన్నాయి కాబట్టి ఇంపార్టెంట్ నంబర్స్ దగ్గర సపోర్ట్ దగ్గరకు వచ్చినప్పుడు బయింగ్ యాక్టివిటీ చాలా స్ట్రాంగ్గా ఉండే అవకాశం ఉంది. ఎనీహౌ అప్పర్ సైడ్ లెవెల్స్ కోసం ఈరోజు ఏవైతే డిస్కస్ చేసామో ఆ లెవెల్స్ అనేది మనం వాచ్ చేయొచ్చు. మొత్తం మీద ఓవరాల్గా బ్రాడర్ పిక్చర్లో తీసుకున్నట్టయితే మార్కెట్ బుల్లిష్గానే మూవ్ అవుతుంది. గత రెండు రోజుల నుంచి కూడా మార్నింగ్ ఏమో బుల్లిష్గా ఉంటుంది, సెకండ్ హాఫ్లో కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ అనేది జరుగుతూ వస్తుంది. సో ఇది ప్రీ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్ ఫ్రెండ్స్. ఎటువంటి క్రిటికల్ అప్డేట్స్ ఉన్నా సరే టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.